శుభోదయం అందరికీ. నా పేరు వైష్ణవి. నేను KB పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు ఛందస్సు గురించి చెప్పబోతున్నాను. ఛందస్సు పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురు లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటి గురించి తెలియజేసేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని లా అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువును ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి ఆ, ఈ, ఏ, ఓ, ఖ. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు ఖ, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు జ్ఞ, జ్ఞ, మ్య, ఛ, త్య. గురువు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించేది. దీనిని ఘ అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. గురువులను ఎట్లా సూచిస్తారో చూద్దాం. దీర్ఘాక్షరాలు ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన హల్లులు కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు అం, చం, ఇం, ఖం, మం. విసర్గహతో కూడిన అక్షరాలు కహ, మహ, యహ, వహ, షహ. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు న, న, కన్, నిన్, దున్, విద్. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరాలు పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదాలు.